మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. చేజర్లలో రామలక్ష్మణుల ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరిన కృష్ణార్జునులు. వైసీపీ నుండి టీడీపీలోకి చేరిన చేజర్ల కృష్ణార్జునులు, సిరాజుద్దీన్, వీరరాఘవరెడ్డిలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు భారీగా చేరుతూ ఉండడం వైసీపీ పార్టీని కలవరపెడుతూ ఉంది. ఈ ఎన్నికల వేళ నిన్న సంగం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ క్లీన్ స్వీప్ అవ్వగా, నేడు చేజర్ల మండలంలో కూడా భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. చేజర్ల మండల కేంద్రంలోని కృష్ణార్జునులుగా పిలువబడే రాజకీయ నేతలు సిరాజుద్దీన్, వీరరాఘవరెడ్డిలు వైసీపీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. చేజర్ల మండలంలో ముస్లిం మైనార్టీ వర్గంలో మంచి ప్రజాదరణ కలిగిన నేత, మాజీ జెడ్పీటీసీ కుటుంబానికి చెందిన షేక్ సిరాజుద్దీన్ మరియు చేజర్ల cooperative society bank chairman Budarla వీరరాఘవరెడ్డితో పాటు మండలానికి చెందిన 5 మంది సర్పంచులు, 5 మంది ఎంపీటీసీలు మరియు వారి అనుచరులతో కలిసి భారీగా వైసీపీ వీడి తెలుగుదేశంలో చేరారు. మండల కేంద్రంలో జరిగిన తెలుగుదేశం పార్టీ ప్రజాగళం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు సమక్షంలో తెలుగుదేశంలోకి చేరారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఇంత భారీగా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలోకి చేరడంతో ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం కావడానికి దోహదమైంది. పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ పార్టీ కండువా కప్పి స్వాగతం పలికిన రామణ లక్ష్మణులు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత గిరినాయుడు, తెలుగుదేశం నేతలు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి వచ్చిన వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో వంటెద్ది పోకడలు, నియంతత్వ లక్షణాలు కలిగిన నేతల కారణంగా పార్టీని వీడుతూ తెలుగుదేశంలో చేరినట్టు తెలిపారు.
గార్లపాటి రాజమ్మ, గుట్టా శ్రీధర్ కొట్టాలు, సయ్యద్ ఖాజావలి ముస్లిం నాయకులు పాడేరు, కాకివాయి సర్పంచ్ సుబ్బానాయుడు గారు, పుట్టపల్లి సర్పంచ్ అమ్మినేని పురుషోత్తమ నాయుడు, పుట్టపల్లి వైస్ సర్పంచ్ షేక్ ఇస్మాయిల్, పెరుమాలపాడు వైస్ సర్పంచ్ మామూలు పెంచలయ్య, పెరుమాలపాడు నాయకులు కమ్మ వెంకటేశ్వర్లు, పెరుమాలపాడు నాయకులు కిలారి శ్రీరామయ్య నాయుడు.